Audio Jungle.
JaiSriram. Welcome to our channel Ayu family vlogs. నేను మీ సంపద రజిత. నేనైతే మార్కెట్లో ఇలా ఆటో దిగడంతోనే ఇంకా అమ్మవారి ఫోటోతో ఇలా ఎదురుంగా వచ్చినట్టు అనిపించింది నాకైతే, మంచిగా అనిపించింది. సో వరలక్ష్మి వ్రతం కదా, అందుకోసం కావాల్సిన సామాన్ అయితే తీసుకోవడానికి గురువారం రోజు మధ్యాహ్నం అయితే వచ్చిన అండి. మార్కెట్ అయితే ఫుల్ రష్, మొత్తం ఎక్కడ చూసినా ఈ రాఖీ పండగ స్పెషల్, మళ్ళీ ప్లస్ వరలక్ష్మి వ్రతం కదా. సో మార్కెట్ అయితే ఫుల్ రద్దీ, ట్రాఫిక్ జామ్, అసలు వెళ్ళలేము. ఇటు నుండి మళ్ళీ అవతలకి వెళ్ళి మళ్ళీ ఇటు రాలేమండి, అంత రష్ ఉంది. ముందు రోజే ఇంత రష్ ఉంది, ఇంకా ఈ రోజు అయితే ఇంకా ఘోరంగా ఫుల్ ఉంటుంది. సో ఇలా అయితే అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం కదా, ఈరోజు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే లేచాను. నాకైతే అమ్మను ఈ అమ్మని ఇలా చూడండి అయితే నాకైతే రోజు అనేది అసలు మొదలవ్వదండి. అంత అంత అంతగా కనెక్ట్ అయిపోయినాం అనిపిస్తుందండి. ఒక్కటండి, మనం మనస్ఫూర్తిగా నమ్మి నమ్మి కొలిచినప్పుడు ఆ అమ్మ ఖచ్చితంగా మనతోనే ఉంటుంది. అది అది నమ్మి తీరాలి. నమ్మి చేసినప్పుడు మాత్రమే అది మనకు తెలుస్తుందండి. లేదు అజ్ఞానం కొద్దీ లేదు అని అనుకునే వాళ్ళకి ఇంకా వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయ్యేదాకా వాళ్ళకి ఇంకెవరు చెప్పలేరు. సో అదండి. మార్నింగ్ అయితే ఫోర్ ఓ క్లాక్ లేచి తొందర తొందర పని చేసుకుందామంటే ఇంకా వర్షం అయితే వస్తుంది. అయినా సరే చేసుకోవాలి కదా, చేసుకోవాలి తప్పదు. ఎందుకంటే తనకి డ్యూటీ ఉంది, పిల్లలకి స్కూల్ ఉంది. సో ఈరోజు నేను వెళ్ళకున్నా వాళ్ళకి కంపల్సరీ ఇన్ టైంలో ఎయిట్ వరకు అయితే కంప్లీట్ చేసేసేయాలి. దాదాపు అయితే అంతా అయిపోయింది పని, ఇంట్లో పని, బయట పని, అంతా స్నానాలు అంతా అయిపోయాయండి. పూజ కూడా కంప్లీట్ అయింది. మార్నింగ్ సెక్షన్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో వాళ్ళు ఉండే ఉన్నప్పుడు పూజ చేసుకొని వాళ్ళకి హారతి ఇచ్చి ఇంకా వాళ్ళకి కూడా స్నానాలు అంతా పోసిన తర్వాత ఇస్తే అదొక హ్యాపీనెస్, ఇంకా పిల్లలకి కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో అది. నెక్స్ట్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం కదా. వరలక్ష్మి వ్రతం గురించి నేను మీకు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే చాలామంది ఇప్పుడున్న సోషల్ మీడియా, యూట్యూబ్ యూట్యూబ్లలో కావచ్చు, లేదంటే వేరే మన సొసైటీలో కావచ్చు, ఏంటంటే ఆర్భాటాలకు వాళ్ళు ఇంత హైఫైగా చేస్తున్నారు, ఇంత ఆర్భాటంగా చేస్తున్నారు, మంచి బట్టలు వేసుకొని మొత్తం నగలంతా వేసుకొని ఇంకా అంతమందిని పిలుస్తున్నారు, ఇంత గ్రాండ్గా చేసుకుంటున్నారు అనేది అదొక పబ్లిసిటీ అయిపోయిందండి. నిజంగా చెప్పాలంటే అదంతా అవసరమా అనని నాకైతే అనిపిస్తుంది. మీరు కూడా పెడుతున్నారు కదా అని మీరు మీరు అనుకోవచ్చు. సో నా వే ఏంటో మీకు చెప్పడానికే నేను ఈ వీడియో చేశాను. ఏంటి అంటే ఇప్పుడు ఇంత మందికి నాకు ఇది ఉంది, నేను ఇంత చేయగలుగుతానని నువ్వు చూపించుకుంటున్నావా, లేదంటే ఆ అమ్మకు భక్తితో నువ్వు కొలుస్తున్నావా, అంటే ఆ అమ్మకు దగ్గరగా ఉండి భక్తి భావంతో నువ్వు కొలుస్తున్నావా? సో ఆ రెండింటి మధ్య వ్యత్యాసం అసలు మనం గ్రహించగలగాలి.
ఏంటి అంటే భక్తి భావంతో నీ మనసు నిండా అమ్మను నింపుకొని నీ వల్ల నీ దగ్గర ఎంత ఉందో అంతే ఆమెకు సమర్పించుకున్న అమ్మ సంతోషంగా స్వీకరిస్తుంది. నిజంగా అండి, నేను దీనికి ఒక చిన్న స్టోరీ చెప్తా మీకు. బ్రాహ్మణ్స్ కుటుంబంలో వాళ్ళు కొంచెం ఎక్కువ పూజలు అనేది చేస్తుంటారు కదా. సో వాళ్ళు అన్నీ ఆ కట్టుబాట్లతోని చాలా గ్రాండ్గా అన్ని ఏర్పాట్లు చేసి పూజ అనేది చేస్తుంటారు. ఆ పూజకు అతిథిగా ఒక స్వామీజీని పిలుస్తారు. ఆ స్వామీజీకి ఇట్లా మనోనేత్రంతో చూసే అంత శక్తి ఉంటుంది అన్నట్టు. సో వాళ్ళనైతే రమ్మని ఆహ్వానిస్తారు. వాళ్ళు వాళ్ళ ఆహ్వానాన్ని మన్నించి వస్తామని వాళ్ళు కూడా తెలియజేస్తారు సమాచారాన్ని. సో ఏంటి అంటే ఇక్కడ అదే ఇంట్లో పని మనిషి ఉంటుంది. పని మనిషి వాళ్ళ భర్తతో కలిసి ఉంటుంది. అదే ఇంట్లో అంటే I mean పక్కకు ఒక చిన్న గుడిసెలాగా చిన్న రూమ్ లాగా వాళ్ళకి ఇస్తారు. సో ఆమె ఇంట్లోకి వచ్చి పనులు దూరం దూరం ఉండి పనులు చేయడమే వరకే కానీ పూజ ఆవరణంలోకి మాత్రం ఆమె రాదు. సో ఈ ఈ హౌస్ ఓనరు ఎవరైతే ఉంటారో వాళ్ళ అమ్మగారు ఆమె అన్నీ పూజ దగ్గర సిద్ధం చేసి ఆమె పూజ చేస్తుంటే ఈమె కూడా చాలా ఆతృత కలుగుతుంది అన్నట్టు. నేను పూజ చేసుకోవాలి, అమ్మవారిని వేడుకోవాలి, అమ్మవారికి ఎలాగైనా పూజ చేసుకోవాలి, కానీ నాకేం వీలు కాదు, నన్ను రానివ్వరు, మరి నేను ఏం చేయాలి అని చెప్పేసి ఆమె ఆలోచించి అక్కడ ఆమె అమ్మ వాళ్ళ అమ్మగారు పూజ చేస్తుంటే ఇక్కడ ఈమె గుమ్మం బయట నిల్చొని చూస్తుంటుంది. ఆ అమ్మ ఏ విధంగా పూజ చేస్తుంది అమ్మవారికి, ఆ అమ్మ అమ్మగారు ఆ అమ్మవారిని ఇలా కొలుస్తుంది అని అన్నీ చూస్తూ ఉంటుంది. సో చూస్తూ ఉంటే ఆ అమ్మవారికి పూజ చేస్తూ అది పుష్పాలు సమర్పించడము, ఇంకా నైవేద్యాలు పెట్టడము, ఇంకా హారతి ఇవ్వడం, ఇవన్నీ చూస్తూ ఉంటుంది. కానీ ఆమె దగ్గర ఇక్కడ బయట నిల్చి ఉన్న ఆమె దగ్గర అవన్నీ ఫెసిలిటీస్ ఏమి ఉండవు కదా. సో ఏం చేస్తుంది అని అంటే ఆ అమ్మ పువ్వులు పెడుతుంది కదా, ఈమె ఆ చెట్టు దగ్గర ఉన్న ఒక్క పువ్వు తీసుకొచ్చి ఆ అమ్మవారికి పెడుతుంది. ఆ అమ్మ నైవేద్యం పెడుతుంది లోపల అమ్మవారికి. ఈమె ఈ పనమ్మాయి ఇక్కడ బయట కొంచెం ఆమె వండుకున్న అన్నములకించి కొంచెం తీసుకొచ్చి, ఏముండదు ఇంకా ఆ చద్దన్నం ఉంటుంది కదా, ఆ అన్నం తీసుకొచ్చి అమ్మవారికి ఇట్లా మొక్కి ఇదే నైవేద్యం అనుకో అమ్మ, ఇదే పు పులిహోర అనుకో అమ్మ అని చెప్పేసి ఆమె నైవేద్యం పెడుతుంది. సో అలా భక్తిభావంతో పూజ మొత్తం కంప్లీట్ చేస్తుంది. పూజ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత అమ్మవారికి నైవేద్యం అయితే సమర్పిస్తుంది. సమర్పించిన తర్వాత వాళ్ళకి ఏదో ఒక వైబ్స్ అనేది తెలుస్తుంటుంది, అమ్మవారు స్వీకరించారా లేదా అన్నది. సో ఆ అమ్మవారు అయితే నైవేద్యం స్వీకరించడం లేదు స్వామి, మీరే మనోనేత్రంతో చూసి చెప్పండి, ఎందుకు నేను ఏదైనా పూజలో ఏదైనా లోపం చేశానా అని చెప్పేసి ఆమె అడుగుతుంది. అప్పుడు ఆ స్వామి మనోనేత్రంతో ఇలా చూసి నవ్వుకుంటాడు. నవ్వుకుంటే ఏం ఏంటి స్వామి ఎందుకు నవ్వుతున్నారు అని అంటే, ఇట్లా అంజనం అంటారు కదా, అట్లా చేతిలో అంజనం వేసి చూపిస్తే అక్కడ పనమ్మాయి అయితే ఏదైతే నైవేద్యం పెట్టిందో చద్దన్నము, అక్కడ అమ్మవారు మంచిగా చిన్నపిల్లలా కూర్చొని మనస్ఫూర్తిగా నవ్వుకుంటూ సంతోషంతో తింటుంది, ఆరగిస్తుంది. సో అదిని ఈ పనమ్మాయి కూడా ఆ అంజనంలో చూస్తుంది. సో నాకు ఇంత భాగ్యం కలిగిందా అమ్మ నా పైన అని చెప్పేసి ఏడుస్తూనే ఉంటుంది. అప్పుడు వాళ్ళ ఓనర్ అమ్మాయికి జ్ఞానోదయం అయ్యి ఆ అమ్మాయిని ఇంటి లోపలికి పిలిచి ఆమె కాళ్ళు కడిగి ఆమెకి ఆ వాయనం అనేది ఇస్తుంది. సో ఏంటి అంటే భక్తికి పెద్ద చిన్న అనేది తేడా ఉండదండి. నిర్మలమైన మనసు ఒక్కటే మార్గం. అసలు మన మనసులో కల్మషం, కుట్ర, కుతంత్రాలు, వేరే వాళ్ళపైన అసూయ, ద్వేషం, అలాంటి చెడ్డ గుణాలు అవి ఏవైతే మన మనసులో ఉండవో అప్పుడు సాక్షాత్తు అమ్మనే వచ్చి కూర్చుంటుంది. మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే, ఆ వ్రతం చేసుకుంటే తొమ్మిది మందిని పిలవాలి, పదకొండు మందిని పిలవాలి, ఫైవ్ మెంబర్స్ని పిలవాలి, ఇవన్నీ కూడా ఏమొద్దండి. మీకు నచ్చితే, మీకు చేయాలన్న ఇంటెన్షన్ ఉంటే ఆ అమ్మనే ఆ అమ్మనే అన్ని రూపాలుగా ఊహించుకొని చేయండి, తప్పేం లేదు. ఎందుకు వద్దంటున్నానంటే కొందరికి కంఫర్టబుల్గా ఉండొచ్చు వాళ్ళ వాళ్ళ పర్ పక్కోళ్ళతోని వాళ్ళతోని, కొందరికి ఉండకపోవచ్చు. ఎందుకంటే చాలామంది ఎయిటీ పర్సెంట్ అండి మనకున్న విధి విధానాలను వీళ్ళు ఎట్లా చేసిర్రు, వీళ్ళ వాతావరణం ఏందని చూడ్డానికి వస్తారు. కానీ మంచి మనసుతో నచ్చి దీవించే వాళ్ళు చాలా రేరుగా ఉంటారండి. అలాంటి వాళ్ళు దొరికితే మీ అదృష్టం, చేయొచ్చు. లేదు అలా లేరు అని అంటే నేను చెప్పిన ప్రకారం సంతోషంగా ఆ అమ్మని కళ్ళ ముందు ఉంచుకొని మంచిగా అమ్మవారికి వాయనం ఇచ్చుకొని మనస్ఫూర్తిగా ఆ అమ్మని ఆరాధించుకోండి, మంచిగా సంతోషంగా కొలుచుకోండి. అంతకన్నా ఎక్కువ తాళి కట్టిన భర్తకు సేవ చేయడము, ఇంకా తన తనతోని వాయనం తీసుకోవడము ముప్పై మూడు మంది కోట్ల దేవతలతో సమానము. ఇంకా అంతకన్నా సౌభాగ్యం మనకి ఇంకేమన్నా ఉంటుందా? సో నేనైతే ఇలా నా వేళ నేను ఎంతవరకు చేయగలుగుతానో అంతవరకు అయితే నేను మీకు మీతో షేర్ చేసుకున్నానండి. తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.